భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఏంటంటే ఎక్కువ లోక్సభ సీట్లు వాళ్ళకి కావాలి కాబట్టి తెలుగుదేశం పార్టీ బలపడాలి.
అదే కాకుండా రాష్ట్రంలో బలపడాలి.
తెలుగుదేశం పార్టీ అండ్ janasena ఈ రెండు పార్టీలు మాత్రమే పొత్తులో ఉండి ఎన్నికలకు వెళితే ఖచ్చితంగా chandrababu నాయుడే CM అభ్యర్థి. దానిలో పవన్ కల్యాణ్ కూడా ఎక్కడా విభేదించట్లేదు, నాకు పవర్ షేరింగ్ కావాలని అడగట్లేదు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలతో కలిసి కూటమిగా వెళ్తే, I mean TDP Janasena BJP కూటమిగా వెళితే అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏదైనా డిమాండ్ పెట్టే అవకాశం ఉందా సార్? పవర్ షేరింగ్ కనీసం పవన్ కళ్యాణ్కైనా ఇవ్వండి అని చెప్పి.
అది depends on numbers, purely numbers.
Sir.
ఎందుకంటే bjp డెఫినెట్గా chandrababu నాయుడు కన్నా పవన్ కల్యాణ్ విశ్వసిస్తుంది, అందులో అనుమానమే లేదు. ఏ మాత్రం అవకాశం వచ్చినా chandrababu నాయుడు బలహీనపరిచి ఆ ప్లేస్ తాము ఆక్రమించాలని చూస్తుంది. తెలుగుదేశం పార్టీని బలహీనపరచాలనే చూస్తుంది. అధికారంలో ఉన్నా కూడా అది నితీష్ కుమార్ని అధికారంలో ఉండే బలహీనపరిచింది, శివసేనతో కలిసి ఉండే బలహీనపరిచింది. చరిత్ర చెప్తున్న ఉదాహరణ కదా, not based on any fiction, not based on any opinion. అందువల్ల డెఫినెట్గా Pawan Kalyan is more reliable ally for BJP than TDP. కానీ నెంబర్స్ని బట్టి ఆధారపడుతుంది. అంటే రేపు రాబోయే అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి సొంతగా గనక అధిక మెజారిటీ లేకపోతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు ఆ ఆలోచన ఉన్నా లేకపోయినా ఆ ఆలోచన bjp కల్పిస్తుంది, పవన్ కల్యాణ్ ముందు పెడుతుంది. ఎందుకంటే పవన్ కల్యాణ్ ముందు పెట్టి పవన్ కల్యాణ్ ముఖ్యమంత్రిగా చేయాలి అనే కండిషన్ పెడుతుంది. అట్లీస్ట్ హాఫ్ టర్మ్ అన్న ఇవ్వాలని కండిషన్ గ్యారంటీగా bjp పెట్టిస్తుంది. ఎందుకంటే అలా చేయడం ద్వారా tdp బలహీన పడితే ఆ స్పేస్ తాము ఆక్రమించాలని bjp చూస్తుంది. అందువల్ల ప్రత్యేకంగా పవన్ కల్యాణ్ పైన ప్రేమనో chandrababu నాయుడు మీద కోపమో కాదు, bjp రాజకీయ వ్యూహం తాను పెరగటానికి ఇది ఉపయోగపడుతుంది. మళ్ళీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టి ఆయనను బలోపేతం చేసి తెలుగుదేశాన్ని మరింత బలీయం చేసి bjp మళ్ళీ 3 సీట్లు 4 సీట్లు కోరుకుంటూ ఉండే ప్రసక్తి లేదు. లేదా chandrababu నాయుడు బలోపేతం చేసి తెలుగుదేశాన్ని బలీయమైన పక్షం చేసి రేపు మళ్ళీ పరిస్థితులు వికటిస్తే మళ్ళీ తమ పైన ధర్మ పోరాట దీక్షలు చేసి కాంగ్రెస్తో కలిసే అవకాశాన్ని bjp కొట్టిపారేయదు. ఏం bjp కి తెలియదా ఇవన్నీ? సో అంత అమాయకులు అయితేనే bjp ఈ స్థాయిలో పెరిగారా? అందువల్ల it's a clear strategy of BJP to weaken TDP, either as a friend or as a foe. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది అదే, మిత్రుడిగా ప్రత్యర్థిగా ఉంటే బలహీనపరుస్తారు, లేదా మిత్రుడిగా ఉండైనా బలహీనపరుస్తారు. అందులో భాగంగా పవన్ కల్యాణ్ CM చేయాలనే డిమాండ్ bjp చేసే అవకాశం ఉంటుంది, provided electoral arithmetic in the post poll scenario. ఎన్నికల తర్వాత నెంబర్స్ ఎలా ఉంటాయన్న దానిపైన ఆధారపడి ఉంటుంది.